హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చి మధ్యాహ్నము అన్నం వండాలి కదా, ఇంకా మనం మధ్యాహ్నం తినాలంటే ఇంకా వండుకోవాలి. ఏ టైం ఏ టైంలో ఆ టైం ఆ పని చేయాలి మనము. ఇంకా మార్నింగ్ లేసి టిఫిన్ తినాలి, ఇంకా మధ్యాహ్నం అన్నం వండుకోవాలి, నైట్కి అన్నం వండుకో, ఇదే మనకి పని. ఇంకా వండుకోవటం తింటాం, వండుకోవటం తింటాం. మేమైతే కుక్కర్లో కడిగి పెట్టేశాను, బయట పెడుతున్నా. బయట ప్లగ్ కాలిపోయేసింది, ఈ ఇంట్లో ఒక్కటి కూడా లేదు సరిగ్గా. ఇది కూడా ఇక్కడ పొట్టిగా ఉంది అందట్లో. ఇంకా టీవీ ఆపేస్తే కుక్కర్ పెట్టాలి, అందుకనేసి ఇంక టీవీ ఆపేస్తే కుక్కర్ పెడుతున్నాను. ఇంకా అన్నం అయిపోతే ఇంకా చికెన్ కూడా చేసేస్తాను. శివ క్రికెట్కి వెళ్ళి ఉన్నాడు కదా, వస్తాడు. వచ్చిన తర్వాత చికెన్ తెప్పించి చికెన్ చేస్తాను. సాయి బయట ఆడుకుంటుంది, చూపిస్తా. ఏడగా ఇంట్లోకేనా? ఏం అలసిపోయినావు బాగా ఎండకి, అంత ఎక్కువగా ఎందుకు తిరుగుతున్నావు?
లోపల ఆడతా ఇప్పుడు.
ఇప్పుడు ఎంత టైము?
ఒకటి
లోపలైనా కూర్చొని ఆడుకోండి.
లోపల బాను ఇట్లా లోపల కింద.
ఏందమ్మా అదే ఏం వేసావా? అంతే చదువుకో బాకు.
అమ్మా నాకేమి లేవు అసలు.
చదువు ఇప్పుడు దాని మీద గేమ్స్ అయ్యా, బింగోనా?
బింగో
అదే మాట.
అయితే తెలియదులే బింగో.
సాయి ఆడుకుంటూ ఉంటుందిలే, నేను శివ కోసం ఎదురు చూస్తా. వచ్చాక కూర చేసేస్తా. రాగానే మొహం కడుక్కున్నావు, కాలు కడుక్కున్నావు, సంతోషం. మరి ఇప్పుడు అది ఎందుకు తీసుకున్నావు? ఆడ పెట్టు, పొయ్యి చికెన్ తెపో, వండేస్తా. ఉందో వంద రూపాయలు చాలులే, సర్దుకుందాం. ఫ్రెండ్స్ కుక్కరు పాడైపోయినట్టుంది, అన్నం అవ్వలేదు, తెచ్చి గ్యాస్ మీద పెట్టాను.
మా అప్ప
ఇంకా తెచ్చి ఇంకా కుక్కర్లో అవ్వలేదు కాబట్టి తెచ్చి గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా చికెన్ అంతా కడిగి పెట్టేస్తున్నా.
మా అప్ప
అప్పు కావాలి నీకు?
ఐదు రూపాయలకి పెద్ద ముట్టుకోలే.
ఐదు రూపాయలకా? ఇది పట్టుకో, అయితే పట్టుకో, ఇస్తాలే పట్టుకో, వీడియో తీ.
ఇది మెత్తగా అయిపోయింది. దీంట్లో కొబ్బరి, అల్లం, తెల్లగడ్డ, చెక్క మొగ్గ ఇవన్నీ వేసేసాను. మిక్సీకి వేసి పెట్టా. ఈరోజు చికెన్లో కొబ్బరి వేసి చేస్తున్నాను. అంటే కొబ్బరి ఎక్కువ అంటే కొంచెం పొట్ట పురిస్తుంది అని చెప్పేసి కొబ్బరి వేయను నేను. కానీ ఈరోజు కొబ్బరితో చికెన్ తినాలనిపించి ఈరోజు కొబ్బరి వేసేసాను. అన్నం అయితే తింటమే అన్నం. ఇదేంది సాయి చెప్పు, ఏంది?
ఐదు రూపాయలు కావాలి ఆ కొడుకునికి.
శివాని అడగకూడదు, శివ కాడు ఉంటే శివాని
పిలు వాడు నాకు.
ఈడ వాడు అంగడ పోతే డబ్బులు మిగులుతాయి కదా, వాడికి వాడికాడే ఉంటాయి ఉంటాయి అడుగు చూడు ఒకసారి.
సరే.
వీడియో తీసుకొని వెళ్ళు.
శివ ఐదు రూపాయలుందా? మా
రే ఇందాక అంగడ పోతువా, అంగడ పోతువా?
లేవు.
ఐదు రూపాయలు ఏమో మిగల్లా?
చికెన్ చికెన్ సరిపోయిందా?
జోబీలో పెట్టుకోండి.
మిగిలిన డబ్బులు దాకా సార్.
అయినా మిగలకున్నా మిగల్లా?
అబ్బా జోబీలో పెట్టుకోండి.
లేవు లేవు. ఏంది నన్ను అడుగుతున్నాడు డబ్బులా?
ఇప్పుడు ఎగురు.
నీకోసం ఉండిపోదు ఐదు రూపాయలు కొనుక్కో, పండగ చేసుకో.
సరే బాయ్.
నాకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఓకే,
ఏం కూడా
ఒళ్ళు పగులుద్ది.
ఏం కూర ఏం కూర?
ఏం కూర? కనిపిల్ల చికెనా?
అయ్యా కట్పిల్ల
కూర నేర్చుకో చెప్తున్నా. నూనె కాగింది, ఎర్రగడ్డలు వేయాలి.
అది వేసేసి ఆ టమాటా వేసేసి ఇది వేసేసి టమాటాలు
ఆగు, పచ్చిమిరపకాయలు కూడా వేయాలి.
ఇవి ఇవి వేయాలి. బాగా కలిపి గంటలేదు అదొకటి
ఆ గంట కదా, గంట ఎత్తుకురా పో. గంట ఏదా? అది కాదు, ఆ గంట ఎత్తుకురా, గుంట గంటి.
ఇదే
అదే అది ఎత్తుకురా.
నేను లేపుతా బాగా ఎరగ లేపి
ఇవి బాగా ఏగాలి.
చెప్పే చెప్పి నాకు బాగా వచ్చలేదు.
అమ్మ మొహం ఏడ పెట్టబాకు, ఆల్రెడీ నీ మొహం నల్లగా ఉంటుంది.
నీ మొహం డాక్ ఉంటుంది.
కరివేపాకు వేయ, ఇది కరివేపాకు వేయాలి.
అట ఉంటుంది. దూరం ఉండాలి,
దూరంగా ఉండాలి. కరివేపాకు వేసేటప్పుడు దూరంగా ఉండాలి.
ఇది దూరం అట్ట అట్ట అవి వేయాలి.
ఒక పని ఒక పని చెప్ చెప్తే చెప్పేవేందే? చెప్పలే చెప్పలా ఇడ్లీలు చెప్ప. ఇప్పుడు అల్లం వేయాలి.
ఇప్పుడు మసాలా వేయాలి.
మసాలా, ఇది అల్లం మసాలా.
సరే, అల్లం మసాలా
బాగా వేసి ముక్క వేసి బాగా ముద్ద చేసి
కాలిపోతుంది గెంజి కూడా.
బాగా వేసి
అల్లము బాగా ఏగాలి,
ఎట్టా
కొంచెం ఎర్రగా.
మళ్ళీ తిట్టుకున్నాను.
సాయి, ఇదిగో ఈ తెల్లగడ్డల టమాటా ఏమా ఇందా నీళ్ళు తగిలి.
నీలి నీలి నీలి
సరే, ఇది ఎర్రగడ్డలు దాంట్లో వేసేసిన పోతాయి. నాకు మళ్ళీ తెచ్చి నీళ్ళు నీళ్ళు ఇవ్వను, గ్లాస్ ఇస్తున్నా, పోయి నీళ్ళు తాగుపో.
ఎక్కడ బీలే
తగ్గిపోయింది ఎక్కిందా? ఇప్పుడు పోయి తాగి గ్లాస్ అన్న నీళ్ళు ఎత్తుకురా నాకు. ఏం వెళ్ళిపోయినావా? ఆడే ఉంటావు చూడు.
వద్దు శుభే కూడా.
ఇదిగో ఇది ఏగిపోయింది, ఇప్పుడు టమాటాలు వేయాలి.
హలో బాయ్ బాయ్. నేను టీవీ చూసుకుంటా. టీవీ ఆ టమాటాలు వేసి బాగా వేపి
కాలద్ది
అని నీ పక్క అందుకే బాగా బాగా రాలా నాకు
మసి కాదు, దీని మీద మూత చూసినా
సర్లే సర్లే.
మూత ఒకటి తెచ్చిస్తావా? బా నూనె పడుతుంది ఇక్కడ. ఉప్పు వేయాల నేను ఇప్పుడు వేస్తా. కారుకుంది, అసలు వేయలేదు కదా, ఉప్పు వేసా. పసుపు కూడా. కారం ఇప్పుడు వేయను. టమాటాలు బాగా మెత్తగా అయిపోయి గుజ్జు అయిపోవాలి. ఇప్పుడు చికెన్ వేసేస్తా. టమాటాలు బాగా వేగిపోయినాయి.
ఇంకేం మర్చిపోలేదు కదా శివ? ఏం మర్చిపోలేదు కదా?
ఉమ్.
నేను ఏదో ఒకటి మర్చిపోతా ఉంటా, అందుకనేసి ముందు గుర్తు చేసుకుంటున్నా. పచ్చి చికెన్ ముందుగా ఉడకబెట్టలేదు, ఇంకా పచ్చిదే కడిగేసి దీంట్లో వేసేస్తున్నా. బా నూనె మాత్రం బాగా పడిందిరా. కొత్తిమీర కూడా వేసేస్తున్నా దీంట్లో. కాసేపు మూత పెట్టి పెడతా, ఆ నీళ్ళన్నీ పైకి వస్తాయి. చికెన్ బాగా ఉడికిపోయేస్తుంది. కారం వేస్తున్నా దీంట్లో. మొన్న కూడా కారం అయింది కూర, లైట్గా వేస్తా. చాలే, మూడు చాలు. ఇందాక ద మసాలాలో ధనియాల పొడి ఇలా ఇప్పుడు వేస్తున్నా ధనియాల పొడి. కాలుతుంది చెయ్య. బాగా నూనె చూడు ఎట్టుందో. నేను ఉప్పు చేస్తా, భలే ఉంటుంది.
నూనె తెల్లారుతుంది పైకి.
బాగుంటుంది ఇట్లా ఈ విధంగా. ఇప్పుడు నీళ్ళు పోయకుండా ఇది కానీ తిన్నాం అనుకో అన్నంలోకి సూపర్ ఉంటుంది. కానీ నీళ్ళు పోయకుండా మనకి సరిపోదు కదా,
ఉమ్.
అందుకని కొంచెం వేయాలి. నేను ఇప్పుడు టేస్ట్ చూస్తా, బాగుంటుంది నీళ్ళు పోయకుండా తింటే. ఏమైనా ఉప్పు తగ్గిందా నాకు? భలే ఉందిరా ఇట్టా.
కానీ సరిపోదు మనకి కదా, ఒక్క రెండు నీళ్ళు పోయాలి.
ఉమ్.
ఇప్పుడు నీళ్ళు పోస్తున్నా, కొంచెమే పోస్తా, కొంచెం చికెన్ ఇంకొంచెం మెత్తగా ఉడకద్దు కాబట్టి చాలు. అంతే, ఇంక ఉడకతా ఉంటుంది. ఇంకా నా కూర అయిపోయింది, ఇంకా తినేస్తాం. నేను ఎప్పుడెప్పుడు అన్నం వండేస్తానా, ఎప్పుడెప్పుడు పాపం తినేద్దామని చెప్పి నా కోసం జీవులు ఎదురు చూస్తూ ఉన్నాయి. చూడు, ఎదురు చూస్తా కూర్చొని ఉన్నాయి. నాకు కొంచెం చాలులే.
నాకు నా ఇదే చాలు. నాకు మూడు ఈ చికెన్లు,
బాగా నూనె చూడ ఎట్టుంది నూనె.
మూడు ఈ చికెన్ల రెండు అయ్యే.
మేము మూడు రెండు అయినా చూడు, అయినా
నాకు రెండే సరిపోతుంది అన్నంలో.
బాగా లుక్కు భలే ఉందా బక్ చికెన్.
కలుపుటో.
నేను నేను దాకా ఎదురు చూస్తూ ఉన్నారు, ఇప్పుడు పెడుతున్నా. తిని ఎట్టుందో చెప్పండి, కాంప్లిమెంట్ ఇవ్వండి.
సరే.
కాలిపోతుంది. ముందు చికెన్ తింటా నేనైతే.
అబ్బా,
బా చాలా మెత్తగా ఉంది బా చికెన్, కాలిపోతుంది ఆ పక్క. పొద్దున ఇడ్లీలు పది పెట్టా, మళ్ళీ ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పేసి తొందరగా ఉండు తొందరగా ఉండు అని చెప్తా ఉన్నాడు.
నేను ఒక
వచ్చింది లేటు క్రికెట్కి వెళ్ళేసి, వాళ్ళు లేట్ చేసి మళ్ళీ నా మీద నన్ను తొందరగా చేయి అంటా ఉన్నాడు.
ఆడుకున్నప్పుడు ఎవరన్నా ఆకలి అవుతుంది.
ఓహో, అంటే మేము తిరిగి తిరిగి అడ్డాలు తిరిగేసి వచ్చాము, అందుకని మాకు
ఉమ్. ఎవరు అడ్డాలు తిరిగి వచ్చారా? పోయి ఆడుకునే కదా వచ్చామా?
అదే కదా ఏం చెప్పేదా, మేము ఆడుకొని వచ్చాము అని అంటే నేను అర్థమయ్యేటట్టు మనకు అర్థమయ్యేటట్టు భాషలో చెప్తున్నాను అనమాట. పెద్ద మేము తిరిగి తిరిగి వచ్చాము, అడ్డాలు తిరిగేసి వచ్చాము ఆడాడి, అందుకని మాకు ఆరిపోయింది పొద్దున ఇడ్లీలు, అందుకని అన్నం తినాలి కదా మధ్యాహ్నం అని. అయినా కూడా టైం ఇప్పుడు రెండు అవుతుంది.
కాలిపోతాం.
తినేసి కొంచెం టీవీ చూస్తా పడుకునేస్తా.
కొన్ని కోరియాలి మర్చిపోయాడు.
కొంచెం ఉప్పు తేరా, ఉప్పు లేదు. ఫ్రెండ్స్ సాయికి నీళ్ళు పెట్టేస్తున్నాను. ఇంక అందరం స్నానాలు చేసేసేయాలి. ఇప్పుడు టైం వచ్చి సిక్స్ అవుతుంది. ఇదో ఇంక జడేయాలంట, జడేసి నీళ్ళు పోసేస్తా. రా అడగూర్చాడు కదా శివ, ఇంకా రాలేదా?
వాడు
వాడు క్రికెట్కి వెళ్ళాడు, ఇంకా రాలేదు. వాడు వస్తే ఇంకా మళ్ళీ రేపటికి కూడా ఇడ్లీ పెట్టేసుకుంటా. ఎట్లా పిండి రవ్వ ఉంది.
రిక్కి.
కూర్చో, వస్తున్నా, జడేసేస్తా.